జీవితంలో మనం ఎంతటి బాధలు ఎదుర్కొన్నా చివరికి ప్రతి ఒక్కరికి శాంతి కావాల్సింది ఒకటే, అది మృత్యువు. అందుకే చాలామంది తమ అంత్యక్రియలు ఒక ప్రశాంతమైన ప్రదేశంలో జరగాలని కోరుకుంటారు. కానీ రోజురోజుకు పెరుగుతున్న జనాభా కారణంగా ఇప్పుడు అది కూడా సవాలుగా మారింది. ఖననం చేయడానికి భూమి దొరకడం కష్టంగా మారింది. ఒకరిని పూడ్చిన స్థలంలోనే కొంతకాలం తర్వాత మరో వ్యక్తిని పూడ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మనిషికి మరణాంతర శాంతిని కూడా కాజేస్తుంది. ప్రస్తుతం వేగంగా పెరిగిపోతున్న జనాభాకు అనుగుణంగా శ్మశాన వాటికలకు కూడా విస్తీర్ణం పెరుగుతుంది. ఒక మానవుని మరణాంతర విశ్రాంతి కోసం ఇప్పుడు ఎకరాల కొద్దీ స్థలాలు అవసరమవుతున్నాయి. మరి ప్రపంచంలోనే అతిపెద్ద శ్మశాన వాటిక ఎక్కడుందో తెలుసా? ఇది వింటే మీకు ఆశ్చర్యమే అనిపించవచ్చు. అమెరికాలోని ఇలినాయిస్ రాష్ట్రంలో ఉన్న race hill cemetery అనే శ్మశాన వాటిక దాదాపు 780 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇది 1902లో స్థాపించబడింది. అందులో లక్షలాది మంది మృతదేహాలను ఖననం చేశారు. అంతేకాదు, అక్కడ ప్రఖ్యాతుల నుంచి సామాన్యుల వరకు ఎంతో మందికి ఇది చివరి నివాసంగా మారింది. ప్రపంచంలో మనిషి జీవితం ఎంత వ్యస్తంగా ఉన్నా చివరికి శాంతిగా ఉండాలన్న తపన చివరికి సమాధి స్థలంలోనైనా తీరాలి అనుకోవడం ఎంత గాఢమైన భావన కదా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన mystery talks Telugu channel subscribe చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.